నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ gummies వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
Hyderabad నుంచి tirupati కి నిత్యం ఎంతమంది ప్రయాణం చేస్తారో మనందరికీ తెలుసు. బై ట్రైన్ రూట్ రైలు మార్గంలో అనేక మంది తిరుమల వెంకన్న దర్శనానికి వెళ్తుంటారు. సో అక్కడికి వెళ్ళేటువంటి మార్గాలు మనకు ప్రస్తుతానికి రెండు కనిపిస్తుంటాయి. అయితే ఇది కాకుండా కొత్తగా కేంద్ర ప్రభుత్వం షార్ట్ కట్ రూట్లో tirupati కి హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి విధంగా మరొక కొత్త రైల్వే ట్రాక్ని రూపొందిస్తుంది. దీని ద్వారా చాలా లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా ఊర్లలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల నుంచి కలుపుకుంటూ వెళ్తుంది కాబట్టి అక్కడి నుంచి ప్రజలందరూ కూడా ఎంతో లాభదాయకంగా మారేటువంటి అవకాశంగా మారనుంది. సో దీనికి సంబంధించిన వార్త చూద్దాం. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళాలంటే వరంగల్, కాజీపేట, ఖమ్మం, మధిర, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు మీదుగా ఒక మార్గం రెగ్యులర్గా ఎక్కువ ట్రైన్స్ అన్ని ఈ మార్గంలో నడుస్తుంటాయి. ఇదందరూ మనకు తెలిసిందే. సో ఈ మార్గంతో పాటు మరో మార్గం కూడా ఉంది. బీబీ నగర్, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాల, గుంటూరు, తెనాలి మీదుగా మరో మార్గం. కాచిగూడ నుంచి మహబూబ్ నగర్, కర్నూలు, గుత్తి, తాడిపత్రి, ఎర్రగొండల, కడప, రేణిగుంట మీదుగా మరో మార్గం ఉంది. ఇవి కాకుండా ఇప్పుడు మరో మార్గం సిద్ధమవుతుంది. విజయవాడ చెన్నై, విజయవాడ tirupati మార్గంలో భారీ వర్షాలు కురిసినప్పుడు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు రైళ్లను నడపడం కూడా చాలా కష్టమవుతుంది. చాలాసార్లు మొన్న మొన్న వచ్చినటువంటి వరదల్లో కూడా చూసాం. దీనికి ప్రత్యామ్నాయంగా ఎర్రమట్టి నేలపైన ప్రకృతి విపత్తులను తట్టుకునేటువంటి మరో మార్గాన్ని భారతీయ రైల్వే అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం దీని పనులు కూడా జరుగుతున్నాయి. ఈ మార్గం నడికుడి శ్రీకాళహస్తి, నడికుడి నుంచి శ్రీకాళహస్తి ఒకసారి మ్యాప్లో మనం చూద్దాం. ఇవి ఇప్పటివరకు ఉన్నటువంటి మార్గాలు హైదరాబాద్ నుంచి tirupati కి. ఇది ప్రధానమైనటువంటి మార్గం. ఖమ్మం, వరంగల్, ఖమ్మం, గుంటూరు, విజయవాడ నుంచి ఇట్లా ఒంగోలు, నెల్లూరు మీదుగా tirupati కి వెళ్ళేటువంటి ఒక మార్గం ఇది. అండ్ ఇంకొకటి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు కర్నూలు మీదుగా వెళ్ళేటువంటి ఇంకో లైన్. సో ఇంకోటి అనంతపురం మీదుగా వెళ్ళేటువంటి ఈ లైన్. ఈ మూడు లైన్లు tirupati కి వెళ్తాయి. సో ఇది కొంచెం డిస్టెన్స్తో కూడుకున్నటువంటి పని. 12 గంటల వరకు కూడా జర్నీ మనకు tirupati కి వెళ్ళడానికి పడుతున్నటువంటి సందర్భాన్ని ఇప్పుడు చూసాం. బట్ ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి రైలు మార్గం ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడి నుంచి మనం చూస్తే చాలా షార్ట్ కట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ, నడికుడ నుంచి పిడుగురాల మీద నుంచి ఇక్కడ వినుకొండ, ఇది ఆల్రెడీ ఇటువైపు ఉన్నటువంటి మార్గం ఇది. ఇప్పుడు తాజాగా ఇటు వినుకొండ మీద నుంచి వినుకొండ, కనిగిరి, కనిగిరి మీద నుంచి పామూరు, పామూరు మీద నుంచి కనిగిరి, ఇలా కిందికి సీదా లైన్ ఒకటి tirupati కి రైల్వే ట్రాక్ పునరుద్ధరణ అవుతుంది. సో ఇలా ఉన్నటువంటి ఈ రైల్వే ట్రాక్ అంతా కూడా ఇప్పుడు ఈ స్ట్రేట్ లైన్ దర్శి, వినుకొండ, దర్శి ఈ ప్రాంతం నుంచి ఈ స్ట్రేట్గా ఒక లైన్ని క్రియేట్ చేస్తున్నారు. అది కూడా ఎర్రమట్టి నేలలతోటి. దీంతో tirupatiకి వెళ్ళాలనుకున్నటువంటి ప్రయాణికులకి కొంత సమయం వెసులుబాటు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. సమయం కూడా చాలా ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఎలాంటి వర్షాలు వచ్చినా, ఎలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా ఆల్టర్నేట్గా ఇంకొక రైలు మార్గం ఇక్కడ ప్రయాణికులకు అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఎలాంటి అంతరాయాలు లేకుండా ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా రవాణా వ్యవస్థ అనేది నిర్విరామంగా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. చూడొచ్చు, ఇది ఈ రకంగా ఇంత లెంత్లో ఉంటే ఇప్పుడు వచ్చే కొత్త మార్గం ఇలా స్ట్రేట్గా ఇక్కడ నుంచి tirupatiకి ఇలా వస్తుంది. సో దీని ద్వారా ఈజీగా ఇక్కడ ఉన్నటువంటి అనేక జిల్లాల ప్రజలకి కొత్త లైన్ ద్వారా రవాణా సౌకర్యం కలగడమే కాకుండా తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి tirupatiకి వెళ్ళాలనుకునే వారు tirupati లేదంటే tirupati కింది నుంచి హైదరాబాద్ కానీ మిగతా ప్రాంతాలకు జర్నీ చేసేటువంటి చెన్నై కూడా కిందికి ఈజీగా ఇంకొక కొత్త రైల్వే మార్గం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అది సౌకర్యవంతంగా ఉంటుంది. తద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతున్నటువంటి అంటే కొత్త కొత్త ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తున్న సందర్భంలో గ్రీన్ఫీల్డ్ హైవేలు కానీ, నేషనల్ హైవేలు కానీ, కొత్త రోడ్డు నిర్మాణాలు కానీ, ప్రాజెక్టులు కానీ, అమరావతి అభివృద్ధి కానీ, ఇలా రకరకాల ఒక్కొక్క స్టెప్ తీసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో రైల్వే అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా కూడా తెలంగాణ టు ఆంధ్రప్రదేశ్ tirupati వరకు ఒక సరికొత్త లైన్ని డిజైన్ చేస్తుంది. దీని ద్వారా tirupati వెంకన్న దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులందరికీ కూడా చాలా వెసులుబాటు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా మరొక భక్తులకు కానీ ప్రయాణికులకు కానీ ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. దీనికి సంబంధించి ఇప్పటికే పనులు కూడా కొనసాగుతున్నాయి. ఇది పూర్తయినటువంటి తర్వాత ట్రయల్ రన్ కూడా కొనసాగింది. ఒకసారి అది కూడా చూద్దాం. ఈ ప్రాజెక్టులో భాగంగా పనులు వేగంగా జరుగుతున్నాయి. నడికుడి నుంచి పిడుగురాళ్ళ, పామూరు, వింజమూరు, ఆత్మకూరు, రాయపూరు, వెంకటగిరి మీదుగా శ్రీకాళహస్తి దగ్గర ప్రధాన లైన్కు కలుస్తుంది. ప్రస్తుతం కనిగిరి వరకు కొత్త రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దర్శిలో పూర్తయిపోయింది. అక్కడ గూడ్స్ ప్యాసింజర్ రైళ్లను ట్రయల్ రన్ కూడా చేశారు, ఆల్రెడీ నడిపించి చూశారు. ప్రస్తుతం నడికుడి నుంచి దర్శి, పొదిలి వరకు రైళ్లను నడపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. దర్శి రైల్వే స్టేషన్లో రెండో భవన నిర్మాణ పనులు కూడా, అలాగే పొదిలి రైల్వే స్టేషన్ నిర్మాణ పనులతో పాటు కనిగిరి లైన్ పనులు కూడా జరుగుతున్నాయి. దీంతో స్థానికులు ఆనందం వెల్లిబురుస్తుంది. సాధ్యమైనంత త్వరగా ఈ మార్గాన్ని అందుబాటులోకి తేవాలని కూడా వారు కోరుతున్నారు. tirupati వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే తమకు బస్సు తప్పితే మరో మార్గం లేదని, అధిక ఛార్జీలకు భారం అవుతుందని, రైల్వే లైన్లు అందుబాటులోకి వస్తే తక్కువ ఖర్చుతో స్వామి దర్శనానికి వెళ్ళవచ్చు అంటూ కూడా వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం 309 కిలోమీటర్లు నిర్మిస్తున్నటువంటి ఈ రైల్వే లైన్ ప్రాజెక్టు అంచనా వ్యయం 2400 కోట్లుగా ఉంది. చూడండి, 309 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్ ఇదంతా కూడా 2400 కోట్ల రూపాయలను వెచ్చించి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్టును నిర్మిస్తుంది. ఆల్రెడీ సగం పనులు అయిపోయినాయి. ఒక దగ్గర ట్రయల్ రన్ కూడా పూర్తయిపోయింది. మిగతా ప్రాంతాలకు కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా స్టాప్స్ మాకు కూడా ఇవ్వాలి, స్టేషన్స్ అని కూడా డిమాండ్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఎందుకంటే వారికి చాలా ఆనందంతో ఉన్నారు. కొత్త రైల్వే మార్గం మా ఊర్ల మీద నుంచిగా వెళ్తుంది కాబట్టి tirupatiకి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. బస్ ఛార్జీల కంటే తక్కువ ఛార్జెస్ ఉంటాయి కాబట్టి రైల్వేకి ఈజీగా తక్కువ ధరకి tirupati వెళ్ళడానికి వెసులుబాటు ఉంటుంది అనేటువంటి ఆశాభావాన్ని, ఆనందోత్సవాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడాలి, ఇది పూర్తయిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి వెసులుబాటు ఇంకెంత ఈజీగా ఉంటుంది అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.